సొంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షుడు. గడిచిన 24వ తారీఖు రాత్రి దైవజనులు క్రీస్తునందు హతసాక్షులైన డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత నయారా పెట్రోల్ బంకు ఆపోజిట్లో వారు ఈ యాక్సిడెంట్ అయ్యి చనిపోయినట్లు చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ అదే జరుగుతుంది. వాస్తవానికి ఆ హత్యో లేదా యాక్సిడెంటో జరిగినప్పుడు సంబంధిత సర్కిల్ ఇన్స్పెక్టర్ గౌడ్ గారికి అక్కడ ఉన్న వాళ్ళు సమాచారం ఇస్తే ఆయన చాలా నిర్లక్ష్యం వహించి ఒక కొన్ని గంటల వరకు కూడా అక్కడికి చేరుకోవాలి ఈ విషయం. అయితే ఈరోజు గౌరవ రాజమండ్రి డిఐజీ ఐజీ గారు గౌరవనీయులు శ్రీ అశోక్ గారు, గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ వారితో కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో గౌరవ ఐజీ గారు పాల్గొని కొన్ని విషయాలు చెప్పారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఫస్ట్ యాక్సిడెంట్గా చిత్రీకరించిన తర్వాత మనం హత్యగా అనుమానించి వాటికి బలమైన కారణాలు చూపిన తర్వాత రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని పరిణామాలు జరిగినాయి. ఆ సమయంలో గౌరవ ఏఎస్పీ గారు మనకి ఎన్నో హామీలు ఇచ్చారు. తదుపరి వారు ఎక్కడికి వెళ్ళారో, ఏమి చేస్తున్నారో, ఈ కేసులో ఉన్నారో లేదో కూడా మనకి తెలియదు. తదుపరి గౌరవ ఎస్పీ గారు ఇన్వాల్వ్ అయ్యారు. వారు కూడా కొన్ని విషయాలు చెప్పారు, మనం విన్నాము, మనం చెప్పాము. తదుపరి ఇప్పుడు ఐజీ గారు రంగంలోకి దిగారు. ఎన్ని చేసినా, ఎవరొచ్చి చెప్పినా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని వీడియోలు చూపించినా ఇవన్నీ కూడా మన సందేహాలు తీర్చినట్లు ఉంది కానీ గౌరవ పోలీసు వారి స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేసినట్టు లేదు అనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు.
అయితే ఈరోజు గౌరవ ఐజీ గారి ప్రెస్ మీట్లో చూపించిన వీడియోలు, వారు చెప్పిన రిపోర్ట్లో మాకెన్నో అనుమానాలు మరలా బలపడ్డాయి. ప్రాముఖ్యముగా ప్రప్రథమగా గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు కొవ్వూరు టోల్గేటు దగ్గర ప్రప్రథమగా రిలీజ్ చేసిన ఆ సీసీటీవీ ఫుటేజ్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాని వ్యక్తి ఇన్ఫీల్డ్ నడుపుతూ పొట్టేసుకొని కాళ్ళు పొడవుగా తలదాచుకొని దొంగలాగా హెల్మెట్ పెట్టుకుని వెళ్తున్న ఆ వీడియో మొక్కను ఆ వీడియో క్లిప్ని ఈరోజు చూపించలేం. దాదాపు 13 వీడియో క్లిప్పులు చూపించారు గౌరవ ఎస్పీ గారు. కానీ మరి ప్రప్రథమంగా రిలీజ్ చేసిన ఆ వీడియో క్లిప్ని ఈరోజు ఎందుకు చూపించలేదు? దీని మీద మా అనుమానాలు తీవ్రంగా బలపడ్డాయి, ఎలాంటి సందేహం లేదు. రెండోది, మేము హైదరాబాదు నుండి కొవ్వూరు దాకా సీసీటీవీ ఫుటేజ్లు ఎందుకు తీయట్లేదని మేము అడిగాం. ఈరోజు అవి తీసుకొచ్చారు. అంటే మేము అడిగినవి మాకు చూపించి కేసుని మరలా యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ లేదు. ఇది టోటల్గా ఇన్వెస్టిగేషన్లో ఫెయిల్ అయిపోయారు. ఎడిదిప్పిన ఆ పొలాల్లో ఇన్ఫీల్డ్ పడిపోయిందంట. ముందేమో రెడ్ కార్ అని చెప్పి స్వయంగా ప్రెస్ మీట్లో పోలీస్ అధికారులే చెప్పారు, రెడ్ కారు గుద్దింది, ఎవరు ఆ రెడ్ కారు అని అన్నారు. రెడ్ కారు లేదు, ఏమి లేదు, ఆ రెడ్ కారుకి మేము స్పందించలా. ఒకవేళ కారు గుద్దితే ఏమండి, మహిమదేహం అనగా లోకం దృష్టిలో డెడ్ బాడీ పడి ఉన్న ప్రదేశము ఎట్టకొంటుంది. ఏమండి, ఎట్టబడినప్పుడు బండి అట్టబోయి పడినప్పుడు ఎట్లా బండి పైన పడుతుందా? ఎక్కడ పెదాలు ఇట్లా కోసినట్టు ఉంటాయా? మోకాళ్ళ మీద గాయాలు అవుతాయా? ఫస్ట్ చూడండి, డెడ్ బాడీ ఉన్న ప్రదేశంలో మొట్టమొదటి రిలీజ్ చేసిన ఫోటో, కానిస్టేబుల్ గారు, ఒక మహిళ, కొంతమంది ఉన్న ఫోటో, అక్కడున్న డెడ్ బాడీ ప్లేస్ వేరు, తదుపరి లాస్ట్లో మనం చూసిన డెడ్ బాడీ ప్లేస్ వేరు అనేది కూడా ఆ రెండు ఫోటోలకి వేరియేషన్ కనపడుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఇకపోతే మేము ఎన్నో దినాలుగా ఎక్స్పెషల్లీ మేము అడుగుతున్నాం ఏమిటయ్యా అంటే, టోల్గేటు, కొవ్వూరు టోల్గేటు నుండి పొట్టిపాడు టోల్గేటు వరకు అరగంట ముందు రాజమండ్రి నుండి ఇటు విజయవాడ నుండి ఎన్ని వాహనాలు వెళ్ళాయి, ఆ వాహనాల లిస్టు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు పగడాల ప్రవీణ్ గారు వెనక 4 కార్లు పోయినాయని చూపించారు. కానీ మొన్న మీరు చూపించిన ప్రప్రథమైన 2 సీసీటీవీ ఫుటేజీల్లో మొదటి సీసీటీవీ 7లో వెనక ముందు బైక్ అడ్డుపోయినట్టు 4 కార్లు వచ్చినట్లు ఎక్కడా లేదు.
గౌరవ ఐజీ గారు, ఎస్పీ గారు, అలాగే ప్రభుత్వం వారు గమనించాలి. మీరు ఫస్ట్ రిలీజ్ చేసిన టోల్ గేట్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ పగడాల ప్రవీణ్ గారు ఆ బుల్లెట్ మీద ఉన్నట్లు క్రియేట్ చేసిన ఆ వీడియో ఈరోజు చూపించలేదు. రెండోది, పొలాల్లోకి వెళ్ళినప్పుడు ఆ పొలాల్లోకి బైక్ వెళితే ఆ కెమెరా సీసీటీవీ నెంబర్ 7లో చూపించిన ఆ పొలంలోకి వెళ్ళిన ఆ బైక్ వెనక 4 కార్లు వచ్చినట్టు ఆ లాంగ్ షాట్లో చూపించలేదు. ఈరోజు వెనక వైపు నుండి ప్రవీణ్ గారి బైక్ వెనక 4 వెళ్ళినట్లు చూపిస్తున్నారు. ఇది కూడా ఆలోచన చేయాలని కూడా మేము కోరుతున్నాం. ఇక రెండోది, మేము అడిగాం, పగడాల ప్రవీణ్ గారి సెల్ ఫోన్ సిగ్నల్స్ని ఎందుకు మీరు ట్రేస్ చేయలేదు? పగడాల ప్రవీణ్ గారు సెల్ ఫోన్స్ ఏ టవర్కి సమీపాన ఉన్నాయి, ఆ టవర్లో ఆ సమయంలో ఎవరి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్నాయి, ఎందుకని అవి బయట పెడతాం లేదు? ఇవి కదా కేసుకి మూల ఆధారాలు. గౌరవ పోలీసు వారు ఎన్ని కేసులు చూసి ఉంటారు, ఎన్ని కేసులు చేసి ఉంటారు, జటిలమైన పరిస్థితులు ఎన్నింటినీ అనుకూలంగా మార్చి ఉంటారు, ప్రజలకి ఎంత సహాయపడ్డారు. కానీ ఈ విషయంలో కావాలనే మరుగుపరుస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఇది గౌరవ పోలీసు వారి వైఫల్యమే. హత్య కేసుని యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించే ప్రయత్నమే. టోటల్గా మతోన్మాదుల గుప్పెట్లోనే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని క్రైస్తవులమైన మేము, ప్రజలు, print media, electronic media, social media అభిప్రాయపడుతుంది. న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా పగడాల ప్రవీణ్ గారి సెల్ ఫోన్ ఏ టవర్లో సిగ్నల్స్ అందుకున్నాయో ఆ సమయంలో ఆయన సెల్ ఫోన్ ఏ టవర్లో ఉందో ఆ టవర్కి ఏ ఫోన్ నెంబర్లు అక్కడ ఉన్నాయో అవి కూడా ట్రేస్ చేయాలి, ఆ లిస్టు కూడా బయట పెట్టాలి అనేది మేము ప్రేమతో కోరుతున్నాం. అలాగే యాక్సిడెంట్గా అనుకొని ఫోన్ చేసిన సిఐ గారు, గౌడ్ గారు కొన్ని గంటలు రాలేదు. తర్వాత వచ్చిన తర్వాత ఆయన మేము హత్య జరిగిందన్నప్పుడు డాగ్ స్క్వాడ్ని ప్రవేశపెట్టలేదు. డాగ్ స్క్వాడ్ని తెచ్చినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు పోలీసు వారు ఏ ఎంక్వైరీ చేసినా మేము నమ్మేవాళ్ళమే. కొన్ని ఫ్యాక్ట్స్ని కావాలనే దాస్తూ డైవర్ట్ చేస్తూ మీరు అనుకున్న రీతిగానే ఎటు తిరిగిన యాక్సిడెంట్ల రూపంలో తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ డౌట్లు మాకు చాలా తీవ్రంగా కలత చెందుతున్నాయి. డాగ్ స్క్వాడ్స్ని కూడా మీరు తీసుకురాలి. అంతేకాదు, డెడ్ బాడీ దగ్గర ఉన్న బ్యాంబో స్టిక్స్, ఆ బొంగు మొక్కలు, వాటి మీద ఉన్న బ్లడ్, వాటిని మీరు చెక్ చేయాలి, వాటిని మీరు స్వాధీనపరచుకోవాలి. మేము చెప్పేంతవరకు ఆ బ్లడ్ ఆ కర్రల మీదకి ఎలా వచ్చింది? యాక్సిడెంట్ అయితే అక్కడ బ్యాంబో స్టిక్స్ ఎలా ఉంటాయి? ఆ బ్యాంబో స్టిక్స్ మీద పగడాల ప్రవీణ్ గారి రక్తపు మరకలు ఎందుకు ఉంటాయి? అక్కడేమో బ్యాంబో ట్రీస్ ఏమి లేవు కదా. ఇది ప్రధానమైన అనుమానం, బహుబలమైన అనుమానం. ఈ కేసులో ఖచ్చితంగా మేము బహుబలంగా నమ్ముతున్న ఇది ఒక ఎవిడెన్స్, దీన్ని మీరు పట్టించుకోవట్లా. అలాగే పగడాల ప్రవీణ్ గారు నడిపిన ఇన్ఫీల్డ్ మీద రక్తపు మరకలు, వాటిని మీరు పట్టించుకోవాల. అలాగే పగడాల ప్రవీణ్ గారి గుండె మీద బూట్ కాలుతో తన్నిన ముద్ర, దానిని మీరు పట్టించుకోవాలి. అట్లాగే డెడ్ బాడీ మీద యాక్సిడెంట్ అయితే బుల్లెట్ అచ్చంగా బుల్లెట్ కింద ఆయన ఎలా పడతాడు అనే విషయాన్ని పోలీసు వారు అసలు పరిగణలోకి తీసుకోవట్లా. యాక్సిడెంట్ ఎట్లా పోయినప్పుడు బండి ఎట్లా ముందుకెళ్ళిద్ది, ఆయన కింద పడతాడు, బండి ఏదో పడింది, కానీ అచ్చంగా బండి మొత్తం ఆయన కప్పేసింది. ఇది కప్పివేళ బండిని పైన ఎవరో పెట్టారు, వాళ్ళే హత్య చేసిన వాళ్ళు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఏదైనా కొన ఊపిరో ఇంకొక ఊపిరి ఉంటే బ్రతుకుతాడేమోనని ఈ బరువంతా పైన వేస్తే ఊపిరి ఆడక చస్తారులే అని వాళ్ళ భాషలో అలా చేసి వెళ్ళారు. ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవట్లే, అసలు ఆ విషయమే చెప్తల్లా మహానుభావులు. అంతేకాదు, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రస్తుతం మీరు గౌరవ ఐజీ గారు చదివి వినిపించినట్లు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎక్కడా కూడా యాక్సిడెంట్ వలన ఈ గాయాలు అయ్యాయి అని నిర్ధారణ చేయాల. సో ఇది హత్యే అంటే పోస్ట్ మార్టం రిపోర్టు హత్య చేసిన వారికి వ్యతిరేకంగా హత్య కాబడిన హతసాక్షి అయిన పగడాల ప్రవీణ్ గారికి అనుకూలంగా మేము ఏ డౌట్స్ అయితే పెట్టుకున్నాం వాటికి అనుకూలంగా వచ్చిందంటానికి మాకు ఒక ఇది రుజువు. మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. తర్వాత హత్య కోణంలో ఇప్పటికీ దర్యాప్తు జరగట్లేదు, జరగబోదు కూడా అని మేము అనుకున్నాం. మీరు ఏం చేయాలో మీరు చెప్పండి, అది యాక్సిడెంట్ అని డిసైడ్ చేయండి. తదుపరి మేము ఎలా ముందుకు వెళ్తాం, మేము వెళ్తాం. మీకుండే కోణం మీకుంటే, మాకుండే కోణం మాకుంటుంది. మేము ఈ విషయంలో ఎక్కడ దాకా వెళ్తాం, ప్రాణాలకు తెగించి పోరాడతాం. దీంట్లో ఏ అధికారి తప్పు చేసినా చట్టం ముందు నిలబడతాం. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఇంతటితో ఆపము, కొనసాగిస్తాం. హత్యా కోణంలో ఇంతవరకు పోలీసు వారు దర్యాప్తు చేయాలి. మమ్మల్ని తృప్తిపరచడానికి దర్యాప్తు చేసినట్లుంది, కానీ నిజమైన పోలీసులు దర్యాప్తు చేస్తే ఎలా ఉండిద్దో మాకు తెలుసు. క్షణంలో పట్టుకుంటారు, క్షణంలో పట్టుకుంటారు.
అట్లాగే ఈరోజు తెలంగాణ నుండి ఒక యవనస్తుడు మేమే చంపాము, మా దేవీ దేవతల గురించి మాట్లాడితే మేము ఇంతే చంపుతాము అని బహిరంగంగా బరితెగించి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నా కానీ మాట్లాడాడు అంటే అతని వెనక ఏ మతోన్మాద ఊర కుక్కలు ఉన్నాయో అర్థమవుతున్నాయి. కాబట్టి అతన్ని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు? ఎందుకని అతన్ని పట్టుకోలేదు? ఎందుకని అతన్ని విచారణ చేయలేదు? అంటే చంపుతామని అతను వాళ్ళ ద్వారా మమ్మల్ని భయపెడుతున్నారా? మేము భయపడం. క్రైస్తవుడు అంటేనే చావుకు సిద్ధపడినోడు, సేవ అంటేనే చావు, మన నిరీక్షణే మరణం. బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతుకుతాం, చనిపోతే క్రీస్తు కొరకు చనిపోతాం, క్రీస్తు కొరకు వెళ్తాం. అలాంటిది ఆఫ్టర్ ఆల్ మరణం మా తల వెంట్రుకలతో సమానం. మమ్మల్ని ఎవడో చంపుతాడు, ఎవడో బెదిరిస్తే గడగడ వణికేదేం లేదు. ఇలాంటి పిల్ల బ్యాచ్ల్ని ఎంతోమందిని చూసాం. ఇప్పటికి కూడా మీరు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. కాబట్టి ఇన్ని డౌట్లు మాకున్నాయి. ఇది టోటల్గా ఫేక్ రిపోర్ట్ అనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు, మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి మీరు త్వరగా తేల్చండి, అది హత్య యాక్సిడెంటా అనేది త్వరగా తేల్చండి. మీరు తేల్చినా తేల్చకపోయినా మా ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయి. మీరు ఏది తేల్చినా దాని ప్రకారం మేము చేసే న్యాయపరమైన పోరాటాన్ని మేము చేస్తాం. మేము నమ్ముతున్నాం, ఇప్పటికీ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునిద్ది అనేది కూడా మేము నమ్ముతున్నాం. ఈ విషయంలో కనుక మాకు అన్యాయం జరిగితే మేము ముందే చెబుతున్నాం, మాకు మా దేవుడు ముఖ్యం, దేవుడు మాకు అప్పచెప్పిన పనులు ముఖ్యం, దైవజనుల జాతి సంఘాలు ముఖ్యము, వీరందరి వలన సమాజం బాగుపడుద్ది. కాబట్టి దీనికి మించి మాకు ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ ముఖ్యం కాదు అనే విషయాన్ని కూడా స్పష్టపరుస్తున్నాం. ఇక నుంచి క్రైస్తవులందరూ ఐక్యతలోకి వస్తాం. ఈ విషయంలో మాకు న్యాయం జరగకపోతే క్రైస్తవులను మేమే ఒక పార్టీ పెట్టుకుంటాం, రాజకీయ పార్టీ పెట్టుకుంటాం. ఇక మా దళితుల్ని, మా గిరిజనుల్ని, క్రైస్తవులను, క్రైస్తవులో ఉండే ఓసీలను, బీసీలను, ఎస్సీ ఎస్టీలను, మైనార్టీలను స్ట్రాంగ్ చేసుకుంటాం. ఈ మతోన్మాదులు వాళ్ళ పార్టీలకు ఎలా ఓట్లు వేసుకుంటానికి కట్టుదిట్టం చేశారో, ఇక మా వాళ్ళను మాకు ఓట్లు వేసే విధంగా, మా పార్టీలకు ఓట్లు వేసే విధంగా మేమే కట్టుదిట్టం చేసుకుంటాం. ఖచ్చితంగా మాకు న్యాయం జరగకపోతే జరిగే పరిస్థితి అదే. ముద్దాయిలను మీరు ఎంత దాచినా దాచలేరు. అంటే కొట్టి చంపి, ఎక్కడో కొట్టి చంపి పారేసి అక్కడ పారేశారు. ఏ వీడియో క్లిప్ చూపించినా అసంపూర్తిగానే, అసంబద్ధంగానే ఉంది, కానీ క్లారిటీ లేదు. ఏమండి, హైదరాబాద్ నుండి కొవ్వూరు దాకా మొత్తం చూపించిన వీడియోలు 13 టోల్ గేట్ల దగ్గర. కొన్నింటిలో సమయం లేదు, కొన్నింటిలో వెనక వైపు నుంచి చూపిస్తారు. కొన్నిసార్లు ఆ బుల్లెట్కి సంచి తగిలిచ్చి ఉండిద్ది, కొన్నిసార్లు ఆ బుల్లెట్కి సంచి ఉండదు.
ఏమిటి ఇదంతా? మీరు చూపించే కొలది మాకు అనుమానాలు బలపడుతున్నాయి, కానీ మాకున్న సందేహాలు మీరు నివృత్తి చేయలేకపోతున్నారని కూడా ఇందు మూలంగా తెలియజేస్తూ, మేము ఎప్పుడైతే ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చామో ఈ పరిధిలో, ఈ కోణంలో మీరు దర్యాప్తు చేయటంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయారు, అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. మీరు ఎవరిని ఎంతమందిని కాపాడినా చట్టం ముందు వాళ్ళు తప్పించుకోలేరు అనేది కూడా తెలియజేస్తూ మనం అందరం ప్రార్థన చేద్దాం. మరి మంచి దర్యాప్తు జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం అధికారుల మీద ఆధారపడి పాపం వాళ్ళు ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తున్నా కానీ ఏం చేస్తాం? ఈ ప్రభుత్వంలో మతోన్మాద పార్టీ ఉంది కదా, బీజేపీ ఉంది, అలాగే జనసేన ఉంది కాబట్టి పాపం ముఖ్యమంత్రి గారిని డైవర్ట్ చేసే అవకాశం ఉంది. అయినా న్యాయస్థానాలు తలుపు తడదాం, తెలంగాణ గవర్నమెంటే కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి గారు వన్ మ్యాన్ ఆర్మీ, ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. రీపోస్ట్ మార్టం అప్పుడు ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నమ్మకం ఉంది. చేయకపోతే మనం స్టెప్ తీసుకుందాం. ఏదేమైనా క్రైస్తవ జాతికి, దైవజనులకు, పాస్టర్లకి ఈ మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాదాల వలన ప్రాణహాని పొంచి ఉంది. వీరిని పెంచి పోషిస్తుంది కూడా ఈ వ్యవస్థలో ఉన్న కొంతమంది అనే విషయాన్ని. ఇంకోటి కూడా అనుమానం ఉంది. పగడాల ప్రవీణ్ కుమార్ గారి సెల్ ఫోన్ని ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో లొకేషన్ ట్రేస్ చేసి ఆయన లొకేషన్ని షేర్ చేసుకుంటూ ముద్దాయిలు కూడా ఊతమిచ్చారనేది కూడా అనుమానం. లేకపోతే ఆయన ఎక్కడి నుంచి బయలుదేరి ఎప్పుడు వచ్చారో ఈ ముద్దాయిలకి ఎలా తెలిసింది, నేరగాళ్ళకు తెలియదు కదా. ఎవరో ఒక ఆఫీసర్ ఉండి, ఆ క్రిమినల్ బ్రెయిన్ కలిగిన ఆఫీసరే ఉండి ఆ సెల్ ఫోన్, పగడాల ప్రవీణ్ గారి సెల్ ఫోన్ ఆధారం చేసుకొని ఈయన ఎక్కడ దాకా వచ్చాడు, ఎటు వస్తున్నాడు మొత్తం ట్రేస్ చేసి పక్కా మ్యాప్ వేసి స్కెచ్ చేసి వేసేసి ఉంటారు. ఇది కూడా అనుమానం ఉందని తెలియజేస్తూ ఈ పరిధిలో మీరు దర్యాప్తు చేయాలని, మమ్మల్ని సంతృప్తి పరచడానికి మీరేదో దర్యాప్తు చేసినట్టుంది కానీ మేమేదడిగి చూపిస్తున్నారు కానీ మీ కోణంలో మీరు నిజమైన దర్యాప్తు జరగట్లేదని ఈరోజు ఐజీ గారు ప్రెస్ మీట్లో అర్థమైంది. ఒకవేళ బహుశా రేపు డీజీపీ గారు ప్రెస్ మీట్ పెట్టినా పెట్టొచ్చు. ముందు సిఐ గారు, తర్వాత డిఎస్పీ గారు, తర్వాత ఏఎస్పీ గారు, తర్వాత ఎస్పీ గారు, ఇప్పుడు డిఐజీ, ఐజీ గారు వచ్చారు. తదుపరి అంటే మేము ఎంత తీసుకున్నామన్న కోణంలో మా ముందు చూపిస్తున్నట్లుంది కానీ రియల్గా ఇన్వెస్టిగేషన్ జరిగినట్లు అనిపించట్లేదని సాధారణ పౌరులు కూడా అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.